క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరలా సరికొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో సందేశాన్ని పూర్తిగా వినండి. తద్వారా ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు దేవుని వలన మీరు పొందుకుంటారని ఆశిస్తూ, దేవుని రాజ్యంలో గొప్పవారు ఎవరు? దేవుని రాజ్యము అనగానే సంఘము అని చెప్పవచ్చు. ఎలా చెబుతారండి అన్నప్పుడు ప్రతిదానికి కూడా బేస్ మనకు బైబిలే. బైబిల్ ఏం చెబితే అదే చెప్పాలి. మరి బైబిల్లో ఏమని ఉంది రాజ్యాన్ని గురించి అని అన్నప్పుడు చూడండి ప్రియులరా, ప్రకటనా గ్రంథము యోహాను రాసిన 1వ అధ్యాయము 6వ వచనం, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక, ఆమెన్ అని రాయబడింది. అంటే ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడట? దేవుడు ఏం చేశాడట? మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించాడు. అంటే యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? తన శ్రేష్టమైన రక్తాన్ని మన కోసం కార్చి, ఇదిగో తరతరాలుగా మన తల మీద పేరుకుపోయినటువంటి పాపాలను ఆయన ఏం చేశాడు? సిలువకు కొట్టేసి మన పాపములను అన్నిటిని కూడా తన పరిశుద్ధమైన రక్తం చేత కడిగి మనల్ని శుద్ధులుగా పరిశుద్ధులుగా చేశాడు అని చెబుతూ కింద అంటాడు చూడండి, ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసెను. ఆయన మనలను అంటున్నాడు. ఎవరు ఈ మనలు? మనలు అంటే ఎవరిక్కడ? మనలను అని అంటే ఎవరిక్కడ అని అంటే యేసుక్రీస్తు వారి రక్తము చేత కడగబడినటువంటి పరిశుద్ధులైన దేవుని పిల్లలు. ఆ వాళ్ళని ఏం చేశాడట? తండ్రి అయిన దేవునికి ఒక రాజ్యముగా ఏర్పాటు చేశాడు. అంటే రాజ్యము అని అంటే పరిశుద్ధులైన దేవుని పిల్లలు, అదే పరిశుద్ధమైన దేవుని సంఘము, అదే పరిశుద్ధమైన దేవుని ఆలయము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 24వ వచనంలో కూడా రాయబడిన మాట ఏంటంటే, ఇదిగో యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వస్తూ తండ్రి అయిన దేవునికి రాజ్యాన్ని అప్పగించును, అటు తర్వాత అంతం వచ్చునన్న మాట రాయబడింది. అంటే అంతం ఎప్పుడు వస్తుంది? తండ్రి అయిన దేవునికి భూమి మీద ఉన్న ఈ రాజ్యాన్ని అప్పగిస్తాడట. అప్పగించిన తర్వాత అంతం వస్తుంది. అంటే ఆ భూమి మీద ఉన్న రాజ్యం ఏదో కాదు, సంఘము, దేవుని పిల్లలు ఉన్నటువంటి పరిశుద్ధమైన దేవుని ఆలయము అని చెప్పవచ్చు. ఓకే, దేవుని రాజ్యం అంటే ఏంటో మీకు అర్థమైపోయింది, దేవుని సంఘం. అయితే ఈ దేవుని సంఘములో, దేవుని రాజ్యములో గొప్పవారు ఎవరు? అసలు ఈ ప్రశ్న గొప్పవారు అనే ఈ ప్రశ్న మీకు సంధించడానికి గల కారణం ఏంటి అన్నప్పుడు, ఈరోజు ఒక 10 మంది ఒక చోట గుంపుగా ఉన్నారంటే అందులో ఎవరో ఒకరు నేను గొప్పవాడిని అనిపించుకోవాలన్న ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందున సంఘములో, ముఖ్యంగా దేవుని సంఘములో ఈ యొక్క ఆలోచన అనగా ఇలాంటి వివాదాలు అన్నవి, అంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అనే ఈ వాదాలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. తనను స్టేజ్ మీదకి ఆహ్వానించలేదనో, లేకపోతే సరైన గుర్తింపు నాకు ఇవ్వలేదనో, నేనేంటి, నా స్టేటస్ ఏంటి, చిన్న చిన్న పనులు నాకు చెప్తాడా, ఆ బరకాలు తీయమంటాడా, ఆ వంట చేయమంటాడా, ఆ యొక్క ప్లేట్లు ఎత్తమంటాడా అని చెప్పి ఈ విధంగా సేవకుని మీద, ఆ సంఘానికి నాయకుడిగా ఉన్నవాని మీద ఎన్నో రకాలుగా మరి కోపంతో హట్ అయిపోయి బాధపడిపోయి నన్ను చాలా చులకనగా చూస్తున్నాడు, చాలా చీప్గా చూస్తున్నాడు అని చెప్పి ఎంతోమంది ప్రియమైన దేవుని వారలారా బాధపడుతున్నటువంటి సందర్భాలు.
దీనివలన సంఘానికి సంఘమే చీలిపోయినటువంటి ఎన్నో భయంకరమైన పరిస్థితులను ఈరోజు చూస్తున్నాం. అలాగని అలా మరి గొప్పగా నన్ను గొప్పగా చూడాలి, నన్ను గుర్తించాలి అనుకోవడం తప్పని నేను అనట్లేదు. కొంతమంది మరి నాయకులుగా ఉన్నవారు, కొంతమంది సంఘ సేవకులుగా ఉన్నవారు కూడా చాలా తప్పు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వీరి వైపు కూడా తప్పు ఉంటుంది, లేదని అనడం లేదు. కానీ వాక్యమును గనక మనం నిజముగా పాటిస్తే, వాక్యాన్ని గనక మనం నిజముగా ఫాలో అవుతే ఇలాంటి భావన మనలో ఎన్నటికీ కలగనే కలగదు. అందుకే ప్రియులరా, దేవుడు ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో ఏర్పడతాయని చెప్పే ఈ విషయం మీద ఆయన చాలా చక్కటి వివరణ యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు సంఘంలో ఎక్కువ తక్కువ గొప్ప అనే ఈ ఫీలింగ్ ఎందుకు వస్తుంది అన్నప్పుడు సమాజాన్ని చూసి, అంటే లోకంలో ఉన్న నీతిని దేవుని సంఘంలోకి తీసుకురావడం ద్వారా ఇలాంటి మరి పరిస్థితులు నేడు దాపురిస్తూ ఉన్నాయి. కానీ దేవుని నీతికి లోకనీతి సమానం అంటే కానే కాదు. కాబట్టి లోకంలో ఫాలో అయ్యే చాలా విషయాలు దేవుని దృష్టికి అవి నీతిగా ఎంచబడవు, దేవుని దృష్టికి అవి సరి అయినవి కానే కావు. లోకంలో గొప్పవాళ్ళంటే ఎవరు? డబ్బున్నవాడు గొప్పవాడు, అధికారం ఉన్నవాడు గొప్పవాడు, ఉద్యోగం ఉన్నవాడు గొప్పవాడు, బాగా చదువుకున్నవాడు ఈ లోకానికి గొప్పవాడు. కానీ దేవుని దృష్టికి ఎవరు గొప్పవారు అని అన్నప్పుడు ఏమండి ఆలోచిద్దాం ప్రియులరా. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా. ఏమండి, జెబెదయి కుమారుల తల్లి, జెబెదయి కుమారులు అంటే ఎవరో తెలుసు, యాకోబు మరియు యోహాను. వీళ్ళ అమ్మగారినట వీళ్ళిద్దరు తీసుకొని వచ్చారు. ఎవరి దగ్గరికి? యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకుని యేసుక్రీస్తు వారికి నమస్కారం చేసి ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉందంట, ఒక మనవి ఆయన ముందు పెడతా ఉంది. ఏంటంటే, అలా ఆ రిక్వెస్ట్ అడిగిందో లేదో యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు చూడండి, 21వ వచనం, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకామె, నీ రాజ్యమందు, అనగా నీవు స్థాపించబోయే రాజ్యం, ఆ రాజ్యంలో ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. ఏమనిందంటే, అయ్యా నువ్వు భవిష్యత్తులో రాజ్యాన్ని స్థాపించబోతున్నావు కదా, ఆ రాజ్యంలో నా కుమారులు చాలా ఉన్నత స్థానంలో ఉండాలి, గొప్ప స్థానంలో ఉండాలి. ఆ గొప్ప స్థానంలో ఉండాలంటే ఇదిగో రాజ్యములో నువ్వు స్థాపించే రాజ్యములో నువ్వు గొప్పవాడివి కదా, ఇదిగో నీతో సమానంగా నీ కుడివైపున ఒకరు, నీ ఎడం వైపున ఒకరు, నా ఇద్దరు పిల్లలు నీతో సమానంగా నీ అంత గొప్పగా ఉండాలి అని చెప్పి కోరింది. ఆ కోరికను బయటపెట్టింది అంతే. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు చూడండి, అందుకు యేసు, మీరేం అడుగుచున్నారో అది మీకు తెలియదు, నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగలరా అని వారిని అడగగా వారు త్రాగలమనిరి. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, అమ్మ మీరు చాలా, యోహాను యాకోబు మీరు చాలా మూర్ఖుల్లా కనిపిస్తూ ఉన్నారు, మీరు అడిగేదేంటో మీకే అర్థం కావడం లేదు, మీరేం అడుగుతున్నారో మీకే అర్థం కావడం లేదు అని చెబుతూ, నేను త్రాగబోయే గిన్నెలోని మీరు త్రాగలరా అని అంటే త్రాగలము అని అన్నారు. ఆ తర్వాత చూడండి, ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు కానీ నా కుడివైపునను నా ఎడం వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు, నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికి అది దొరుకునని చెప్పాను. అంటే గొప్ప స్థానానికి వెళ్ళాలి అని అంటే మనకు మనముగా ప్రయత్నిస్తూ వచ్చేది కాదు, అది రికమెండ్ చేస్తే వచ్చేది గొప్ప స్థాయి కాదు. గొప్ప స్థానం అన్నది ఎవరు ఇవ్వాలి అని అంటే దేవుడు ఇవ్వాలి. దేవుడు ఎవరికైతే ఆ స్థానం ఇస్తాడో వారికి అది చెందుతుంది తప్ప చివరికి నేను స్థాపించబోయే రాజ్యంలో గొప్పవారిగా ఎన్నుకోవడానికి ఆ అధికారం కూడా నాకు లేదు, అది నా తండ్రికే ఆ అధికారము ఉంది అని చెబుతా ఉన్నాడు ప్రియులరా. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి. అంతే, అక్కడి నుంచి రగడ స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఇక వారిద్దరి మీద సనగడం గొనగడం ప్రారంభమైంది. అంటే శిష్యులలో గలిబిలి స్టార్ట్ అయింది. ఏం విషయంలో? నేను గొప్ప అని చెప్పి పేతురు గారు అంటుంటే, యాకోబు గారు నేను గొప్ప, యోహాను గారు నేను గొప్ప, ఈ విధంగా మరి ఒకరినొకరు ఆ విధంగా వాదించుకుంటూ ఏమండి గొడవ పడతా ఉన్నారు. అలా గొడవ పడుతున్నటువంటి ఈ సందర్భంలో యేసుక్రీస్తు వారికి ఈ విషయం అర్థమైపోయింది. అర్థమైపోయి అప్పుడు వారికి బుద్ధి చెప్పాలి అని అనుకున్నాడు. అనుకుని మాట్లాడుతూ ఉన్నాడు. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదం వారిలో పుట్టగా, వివాదం అంటే సమస్య ప్రారంభమైందనమాట, అది పుట్టింది. ఆ తర్వాత అప్పుడు 25 వచనం, ఆయన వారితో ఇట్లా నేను, అన్యజనులలో రాజులు వారి మీద ప్రభుత్వం చేయుదురు, వారి మీద అధికారం చేయువారు ఉపకారులు అనబడుదురు. లోకంలో ఎలా ఉంటుంది? దేవుని నమ్మని వారు ఎలా ఉంటారనంటే వారి మీద ఎవరుంటారు? గొప్పవారు అనగా రాజులు అంటే ఎవరు? గొప్పవారు. సమాజం చేత చాలా గొప్పగా ఎంచబడినటువంటి వారు రాజులు అవుతారు, వాళ్ళ మీద అధికారం చేస్తారు కదా, ప్రజల మీద అధికారం చెలాయిస్తారు కదా. మీరైతే అలాగ ఉండరాదు. లోకంలో జరుగుతున్నట్టుగా మీరుంటే ఏం లాభం? మీరు క్రైస్తవులని ఎందుకు కనపడతారు? లోకంలో గొప్పగా ఎవడైతే అనుకుంటారో, ఎవరు డబ్బు ఉన్నవాని గొప్పవాడు అంటారు, బాగా చదువుకున్నవాని గొప్పవాడు అంటారు, ఉద్యోగం ఉన్నవాని గొప్పవాడు అంటారు. మరి సంఘంలో కూడా లోకంలో ఉన్న ఆచారాన్ని తీసుకొస్తే ఎలా? కాబట్టి నాయన అన్యజనులలో ఉన్నట్టుగా అనగా దేవుని నమ్మని ఈ సమాజంలో ఉన్న రీతిగా మీరు ఉండకూడదు అని చెప్పి 26 వచనం, మీరైతే అలాగుండరాదు, మీలో గొప్పవాడు చిన్నవాని వలెను అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. ఇది అండర్లైన్ చేసుకోండి. మీలో ఎవడైతే గొప్పవాడు అని మీరు భావిస్తారో ఆ గొప్పవాడు అన్నవాడు ఎలా ఉండాలి అని అంటే చిన్నవాని వలె ఉండాలట. అధిపతి ఎలా ఉండాలట? పరిచారకుని వలె ఉండాలట. అంటే నీవు గొప్పవాడని నువ్వు భావిస్తున్నావా? సంఘంలో నేను గొప్పవాడిని అవ్వాలని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు చేయాల్సిన పని ఏంటంటే చిన్నవాని వలె ఉండు. చిన్నవాడంటే ఒక చిన్న బిడ్డ వలె ఉండాలి. చిన్న బిడ్డ ఎలా ఉంటాడండి? చిన్న బిడ్డను కింద కూర్చోమంటే కింద కూర్చుంటాడు, లేచి దూరం పో అంటే దూరం వెళ్ళిపోతాడు, నాయన ఆ బరకాలు తీ అంటే తీస్తాడు, నాయన ఆ కుర్చీలే అంటే వేస్తాడు. అంటే ఆ పిల్లోనికి నేను చేస్తున్న పని తక్కువ పని, నాకే ఈ పని చెబుతాడా, ఇలాంటి ఫీలింగ్ ఆ పిల్లల వానిలో ఉండదు. ఏం పని చెప్తే అది పరిగెత్తుకొని తీసుకొస్తాడు. మరి ఒక చిన్నవాడిగా నువ్వు కూడా గొప్పవాడిగా ఎంచబడాలంటే ఇదిగో ఆ పిల్లవాని మనస్తత్వం నీకు ఉండాలి. సంఘంలో ఇదిగో ఏ పని అయినా సరే చేయడానికి నామోషిగా ఫీల్ అవ్వద్దు.
వాక్యం చెప్తేనే గొప్ప కాదు కదా. కింద గొప్పవాడు అనబడాలంటే వాక్యం చెప్పేవాడు మాత్రం గొప్పవాడు కాదు. నువ్వు గొప్పవాడు అవ్వాలనంటే కుర్చీలేమంటే కుర్చీలే, నీ స్టేటస్ ఏమైనా ఉండొచ్చు, కానీ సంఘంలో నువ్వు గొప్పవాడు కావాలా? సంఘంలో నువ్వు గొప్పవాడిగా ఎంచబడాలనంటే ఇదిగో ఏ పని చెప్పినా చేయగలగాలి. నాకు ఈ పని చెబుతాడా అన్నావు అనుకోండి, ఇక నువ్వు గొప్పవాడు కాలేవు. ఏమండి, నేనేంటి, నా స్థాయి ఏంటి, నన్ను బరకాలు తీయమంటాడా, నన్ను ఎంగిలి ప్లేట్లు ఎత్తేయమంటాడా, ఇలాంటి అభిప్రాయంతో సంఘంలో కూడా వచ్చిన తర్వాత ఉన్నారనుకోండి, మీరు ఎప్పటికీ గొప్పవారు కాలేరు. కొంతమంది మరి వాక్యం చెప్పే బోధకులు కూడా ఎలా ఉంటారు? నేను వాక్యం చెప్తాను కాబట్టి రాజులా కూర్చుంటాడు, అంత అధిపతిలా పని చేపించేవాడిగా ఉంటాడు తప్ప ఈయన కూడా వారికి మాదిరికరంగా పనిచేసే రకంగా ఉండడు. అంటే నాయకుల్లో కూడా లోపం ఉంది. చెప్పేవాడికట వినేవారు లోకువ అన్నట్టు మొత్తం ఏమంటే యాజమాయిషి చేసి మాట్లాడుతూ ఉంటారు. అది కూడా నాయకుని యొక్క లోపం. అది సంఘాన్ని నడిపించే సేవకుని యొక్క లోపం. అది అలా ఉండొద్దు. సంఘానికి మాదిరిగా నువ్వు కూడా వాక్యం చెబుతున్నావు కాబట్టి ఏమండి రాళ్ళు ఎత్తేయకూడదని లేదు కదా. వాక్యం చెబుతున్నావు కాబట్టి ఏమండి మందిరం క్లీన్ చేయకూడదు అన్నది ఏం రూల్ లేదు కదా. వాక్యం చెప్పే బోధకుడు కాబట్టి పోస్టర్లు అంటించరాదనే రూల్ ఏం లేదు కదా. కావున మీరు గొప్పవారు అవ్వాలి, నేను గొప్పోని దేవుని దృష్టిలో, దేవుని సంఘంలో నేను గొప్పవాడిని అవ్వాలి అని అంటే మీరు చిన్నవాని వలె ఉండాలి. మీరైతే అలాగ ఉండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలె ఉండాలట. అధిపతి ఎలా ఉండాలట? పరిచారకుడు. పరిచారకుడు అంటే పరిచారం చేసేవాడు ఎలా ఉంటాడు? ఏ పనైనా అంటే నిలబడుకునే ఉంటాడు. ఆ పని అలా చెప్పగానే వెంటనే చేస్తానయ్యా అని వెళ్ళి చేస్తాడు. అంటే తను గొప్ప గొప్ప స్థానాలు ఆశించడు. కుర్చీ మీద కూర్చోవాలనుకోడు, స్టేజ్ ఎక్కాలనుకోడు. యజమానికి సేవ చేసే పరిచారకుడు ఎలా ఉంటాడు? ఆ యొక్క యజమాని ముందు ఎప్పుడు చేతులు కట్టుకొని నిలబడుకునే ఉంటాడు. ఏ పని చెప్పినా చేస్తాడు. అంటే పెద్ద పెద్ద స్థానాలు పరిచారకుడు ఆశించడు. అంటే మీరు కూడా అధిపతిగా ఉన్నా కానీ, నువ్వు సంఘానికి నువ్వు అధ్యక్షుడిగా ఉన్నా కానీ నువ్వు ఎలా ఉండాలనంటే సంఘానికి అధ్యక్షుడు అయిన పరిచారకుని మనస్తత్వం నీకు ఉండాలి, పరిచారకుని వలె ఉండాలని చెప్పి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నాడు చూడండి యేసుక్రీస్తు వారు. చూడండి 27వ వచనం, గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయవాడా అడుగుతున్నాడు. ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తా ఉన్నాను నాయన. గొప్పవాడెవడు? ఇప్పుడు ఇలా చైర్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉండగా ఒక వ్యక్తి వడ్డించేవాడు నిలబడతాడు, నిలబడుకొని ఉంటాడు. ఇప్పుడు ఈ ఇద్దరిలో ఆ వడ్డించేవాడు గొప్పవాడా, ఈ తినేవాడు గొప్పవాడా అని అంటే ఈ తినేవాడే ఆ వడ్డించేవానికంటే గొప్పవాడు. ఎందుకంటే వీడు కూర్చొని తింటున్నాడు కనుక ఆయన నిలబడి ఈయనకు అన్నం పెడుతున్నాడు అని అంటే అర్థం ఈయన గొప్పవాడని, అంతే కదండి. చూడండి మరలా, గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా?
పంక్తిని కూర్చుండు వాడే కదా, అయినను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. నా శోధనలలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే. నాయన నన్ను చూడండి, నాయన నన్ను చూడండి, నేను ఎలా ఉన్నాను? మీ అందరి మీద అధికారం చెలాయించి అధికారిలాగా ఉన్నాను, నేను పరిచారం చేసేవానిలాగానే ఉన్నాను కదా. నా ప్రతి శోధనలో ఏంటి నాన్న, నాకు ఒక ఇల్లు లేదు, నాకు కనీసం ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, నేను ఎక్కడికి వెళ్ళినా నడిచే వెళ్తాను. నేను ఏ రోజైనా పెద్ద పెద్ద స్థానాలు కోరుకున్నానా? సమాజంలో పేరేమైనా నేను ఆశించానా? నేను ఎలా ఉన్నానో మీకు అందరికీ పరిచర్య చేసేవాని వలె ఉన్నాను కదా. అంతేకాదు, ఒక్కసారి నిజంగానండి మనందరికీ రోల్ మోడల్ యేసుక్రీస్తు వారే కదా. మరి యేసుక్రీస్తు వారిని అనుసరించే మనము మన మనసు ఎలా ఉండాలి ప్రియులారా? గొప్ప వాళ్ళు అవ్వాలనంటే నీ యేసుస్వామి ఎంత గొప్ప మనసు అండి. ఆయన చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలోని మాట, క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. క్రీస్తుకు ఏ మనస్సు అయితే ఉందో మనం కూడా అదే మనస్సు కలిగి ఉండాలి. ఎందుకంటే మనం క్రైస్ట్ ఫాలోవర్స్ కనుక, యేసుక్రీస్తు వారి అడుగుజాడలలో నడిచే క్రైస్తవులం కనుక, యేసుక్రీస్తు వారు ఎలాంటి మనస్సునైతే కలిగి ఉన్నారో మనం కూడా అలాంటి మనస్సునే కలిగి ఉండాలి అని అంటున్నాడు. మరి యేసుక్రీస్తు వారు ఎలాంటి మనస్సు కలిగి ఉన్నాడు అని అంటే చూడండి, ఆయన గురించి ఏముంది? ఆయన దేవుని స్వరూపం గలవాడయ్యుండి దేవునితో సమానము ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకునలేదు. యేసుక్రీస్తు వారు ఎలాంటి మనస్సు కలిగి ఉన్నాడని అంటే ఆయన దేవుని స్వరూపం. భూమి మీద యేసుక్రీస్తు వారు మనుష్య కుమారునిగా జన్మించక ముందు ఆయనకున్నటువంటి స్టేటస్ ఏంటి? దేవుని స్వరూపము కలిగిన వాడు, దేవునితో సమానముగా ఉన్నవాడు. అంటే దేవునంతటి వాడు, తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి వాడు. అంటే దేవుడు అంటే దేవునికి మనిషికి ఎంత వ్యత్యాసమో మీకు తెలుసు. అందుకే మనుష్యులు ఏమన్నా, మనుషులను గురించి ఏముంది, మేము పురుగు వంటి వారము. అంటే దేవుని స్వరూపం కలిగిన వాడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆఫ్టర్ ఆల్ పురుగు వంటి మనిషి ఆకారాన్ని ధరించుకున్నాడు. చూడండి, సరే మనిషి ఆకారం ధరించుకున్నాడు. ధరించుకున్న ఆ యేసు ఒకవేళ ఏమైనా పెద్ద రాజులింట్లో ఏమైనా పుట్టాడా? లేదు. కడు పేదరికంలో మగ్గుతున్నటువంటి కన్య మరియ గర్భంలో జన్మించాడు. యేసుక్రీస్తు వారు పుట్టే కాలానికి వారి పరిస్థితి ఎలా ఉందంటే కట్టు బట్టలు తప్ప ఇల్లు కూడా లేని పరిస్థితి. అంటే అన్నీ వదులుకొని ఏమంటే దూర ప్రాంతానికి వలస వెళ్ళే పరిస్థితి. అక్కడ జనసంఖ్యలో రాయబడ్డానికి వెళ్ళినప్పుడు ఏమంటే ఇల్లు కూడా లేదు. అప్పటికి నెలలు నిండిపోయాయి. నెలలు నిండిపోయినటువంటి మరియమ్మ ఇదిగో నొప్పులు ప్రారంభమయ్యాయి. ఇక డెలివరీ కావడానికి సిద్ధమవుతున్నటువంటి ఆ సమయంలో ఏమంటే కనీసం దాపు కూడా, డెలివరీ అయ్యే సమయానికి కనీసం అండి స్థలం కూడా లేకపోతే ఒక సత్రంలో ఏమండి క్రీస్తు వారిని కని ఏమండి పశువుల తొట్టిలో పరుండబెట్టింది. అంటే మనుష్యుల పోలికగా పుట్టాడు, అందులోను మరలా ఆ మనుష్యుల రాజుగా జన్మించలేదు, కనీసం కడు పేదరికంలో దాసునిగా పుట్టాడు. దాసునిగా పుట్టాడు. దాసునిగా పుట్టడమే కాదు ప్రియులరా, ఇంకా ఇంకా ఇంకేం చేశాడు చూడండి ఆయన. చూడండి, మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఎలా చేసుకుని? చాలా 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 తగ్గిపోయాడండి. ఎంత తగ్గిపోయాడంటే ఏమండి, గొప్ప ముల్లోకాల చక్రవర్తి అయిన యేసుస్వామి ఆఫ్టర్ ఆల్ ఒక పేద ఇంటిలో కడు సామాన్యుడిగా కడు పేదవాడిగా పుట్టడానికి కూడా సిద్ధపడ్డాడు. అంటే నాయన నేను ఇంత గొప్పగా నీ దగ్గర ఉన్నాను, ఇంత సుఖంగా నేనున్నాను, భూమి మీద అంత మానవ ఆ యొక్క పురుగు వంటి ఆకారాన్ని నేను ధరించుకోవాలా, మళ్ళీ అందులోనూ ఈ పేదరికంలో నేను పుట్టాలా తండ్రి అని తండ్రిని అడిగాడా? ఎదురన్నాడా? ఎదురు మాట్లాడా? లేదు. సరే నాయన వెళ్ళిపోతానన్నాడు. ఏమండి అంత తగ్గించుకున్న యేసుక్రీస్తు వారు ఏమంటే మరణం కూడా ఎలా ఎంత దారుణంగా ఉందో మీకు తెలుసు కదా. ఏమండి అనేక మంది ఉమ్మి వేశారు, హింసించారు, అవమానపరిచారు, పిడిగుద్దులు గుద్దారు, కొమ్ముల్లో కిరీటం పెట్టారు, కొరడా దెబ్బలు కొట్టారు, కాళ్ళ చేతుల్లో మేకులు దిగగొట్టారు, భయంకరమైన చావుకైనా గురవ్వడం జరిగింది. అంటే సిలువ మరణం పొందునంతగా తగ్గించుకున్నాడు. నాయన నన్ను పేదవానిగా పుట్టించావు సరే, మరి నా చావైనా బాగా అందరిలాగా ఉండాలి కదా అని అడిగాడా? అడగలేదు. అన్ని శ్రమలు పడడానికి కూడా సిద్ధమైపోయాడు. అంటే ఎక్కడ పరలోకం, ఎక్కడ భూలోకం, అందులో ఇంతమంది చేత అన్ని మాటలు అనిపించుకోవడమే కాకుండా ఏమండి అన్ని గాయాల పాలై అంత భయంకరమైన ఘోరమైన చావును యేసుక్రీస్తు వారు రుచి చూశారు అని అంటే ఎంత తగ్గించుకున్నాడండి. ఎంత తగ్గించుకున్నాడంటే ఇంకా ఒక మాటలు చెప్పాలంటే శిష్యుల పాదాలు కడిగేంతగా తగ్గించుకున్నాడండి. చూడండి ప్రియులారా, భోజన పంక్తి నుండి లేచి తన పై వస్త్రం అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుమునకు కట్టుకొనెను. అంతట పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. ఎంతగా తగ్గిపోయాడండి. ఎక్కడ ఏమండి యేసుక్రీస్తు వారు ఎక్కడ పరలోకం అండి. దేవుడుగా ఉన్నవాడు ఆఫ్టర్ ఆల్ మనిషి, అందులో దాసుని స్వరూపం, అందులోనూ తన దగ్గర నేర్చుకున్నటువంటి తక్కువ జ్ఞానం ఉన్నటువంటి శిష్యుల పాదాలు ముట్టుకోవడమే కాదు, వాటి నీళ్లు పోసి ఆ పాదాలు కడిగి మళ్ళీ తన నడుముకు చుట్టుకున్నటువంటి ఆ తువాలు తీసి ఆ టవల్ తీసి పాదాలు శుభ్రంగా శుభ్రం చేస్తున్నాడు. ఏమండి ఈరోజు కొంతమంది అలా పాదం తగలగానే అలా కాలు తగలగానే ఇలా ముట్టుకొని ఇలా మొక్కుతాం. అంటే పాదాలు ముట్టుకోవడానికి చాలా సంశయిస్తాం, పాదాలు ఒకరికి తగిలితేనే నామోషిగా ఫీల్ అవుతాం. అలాంటిది యేసుక్రీస్తు వారు శిష్యుల పాదాలు పట్టుకొని పల్లెములో పెట్టి నీళ్లతో కడిగి తువాలుతో శుభ్రం చేశాడంటే ఏం తగ్గింపండి నీ యేసుస్వామిది, ఎంత తగ్గింపండి. అందుకే ఆయన ఏం చెప్పాడు, అది ఎందుకు చేశాడట చూడండి. వారి పాదములు కడిగి తన పై వస్త్రము వేసుకొని తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసిందా, నేను ఎందుకు పాదాలు కడిగాను, మీకు అర్థమైందా అని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి అలా నోరు మూసుకొని మౌనంగా ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. ఎస్, నన్ను బోధకుడు అంటున్నారు, ప్రభువు అని అంటున్నారు.
నేను బోధకుడును ప్రభువును గనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. ఎస్, నేను బోధకుణ్ణి, నేను మీకు ప్రభువునే. ఆ శక్తి, ఆ కెపాసిటీ నాకుంది కాబట్టి మీరు పిలవడం అది న్యాయమే. అయితే కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ఈ ప్రకారము మీరును చెయ్యవలెనని మీకు మాదిరిగా ఈలాగు చేసి. నేను ఎందుకు చేశాను ఈ పని అంటే మాదిరి అంటే నాయన నువ్వేదో గొప్ప కుర్చీలో గొప్ప సింహాసనం మీద నాయకుడిగా సంఘంలో ఉండేసరికి గొప్పగా ఫీల్ అయిపోకు, నువ్వు ఒక అధికారిని అన్నట్లుగా భావించకు, నువ్వు ఒక నియంతగా మారిపోకు, అందరు నా మాట వినాల్సిందే అని బోధకుడా, సంఘాన్ని పరిపాలించే ఓ సేవకుడా అలా ఫీల్ అవ్వకయ్యా. నువ్వు నమ్ముకున్న నీ యేసుస్వామి ముందు మనమెంత? ఆయనే శిష్యుల పాదాలు కడిగేంతగా తగ్గిపోయాడే, మరి మనమెంత తగ్గిపోవాలి? చాలా తగ్గిపోవాలి. అందుకనే అలా తగ్గింపు గుణం మీకు ఉండాలని చెప్పి ఆయన ఏం చేశాడట, మనకు మాది రోల్ మోడల్, మనకు మాదిరిగా ఉండడానికి ఆయన ఆ పని చేశాడంటే చూడండి పిల్లరా, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే దాసుడు ఎప్పుడు కూడా యజమానుని కంటే గొప్పవాడు కాదు. దాసుడు దాసుడే, యజమానుడు యజమానుడే. కానీ ఆ యజమానిగా ఉన్నవాడు సైతము ఏమండి దాసుని పాదాలు కడిగాడు. యేసుక్రీస్తు వారు యజమానుడే, కానీ దాసుని పాదాలు కడిగేంత తగ్గించాడు. అంటే తగ్గింపు గుణం ఉండాలని చెప్పడానికే ఆ శిష్యుల పాదాలు ఆయన కడిగాడు. అంటే చూడండి, ఇప్పుడు గొప్ప వాళ్ళు అవ్వాలంటే మనం ఏం చెయ్యాలి? తగ్గాలి, చిన్నవాడిగా ఉండాలి. తమలో ఎవడు గొప్పవాడు అని వారిలో తర్కం పుట్టగా యేసు వారు హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకుని తన యొద్ద నిలవబెట్టి మీకు ముందుగానే చెప్పాను కదా, ఒక చిన్న పిల్లోనికి ఎలాంటి నామోషి ఫీలింగ్ ఉండదు, ఏ పని చెప్పినా అది చేస్తాడు, యథార్థంగా చేస్తాడు. మీరు కూడా ఎలా ఉండాలి గొప్ప వాళ్ళంటే ఆ చిన్న బిడ్డల వల్లే ఉండాలని చెబుతూ, ఈ చిన్న బిడ్డను నా యొద్దకు నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వాడిని చేర్చుకొనును. మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండకు, మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఉండునో వాడే గొప్పవాడని వారితో చెప్పానంటే అత్యల్పుడై అంటే అందరికంటే తక్కువ, అలాంటి భావనతో ఎలాంటి ఈగో ఫీలింగ్ లేకుండా యథార్థంగా ఒక చిన్న బిడ్డ మనస్తత్వం ఏ విధంగా అయితే ఉంటుందో ఏ పనైనా చేయడానికి ఏమంటే ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. అంటే తక్కువ వాడై ఉండాలి. గొప్పవాడవ్వాలంటే తక్కువ వాడై ఉండాలి. దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అన్నాడు. ప్రభు దృష్టికి మీరు ఏం చేయాలట? మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే అప్పుడు మీరు ఏమవుతారు? హెచ్చించబడతారు. అంటే ప్రభు దృష్టికి తగ్గించుకోవడం అంటే ప్రభువు చెప్పిన విధంగా ఉండడం. అంటే నువ్వు గొప్పవాడవ్వాలంటే ఒక చిన్న బిడ్డ లాంటి మనస్తత్వం, ఒక చిన్న బిడ్డ లాంటి యథార్థమైన హృదయం. నేనా ఈ పని చెయ్యాలి, నేనా నాకెందుకు అగ్రస్థానం ఇవ్వలేదు, నన్నెందుకు స్టేజ్ మీదకి ఆహ్వానించలేదు, నన్ను ఎందుకు సరిగా పట్టించుకోలేదు, నేను ఇంత చేస్తే కూడా నాకు ఈ సంఘంలో సరైన గుర్తింపు లేదు, ఇలాంటి భావనతో ఉంటే నాయన మనం గొప్పవాళ్ళు కాలేమో. మనం గొప్పవాళ్ళు కావాలంటే మనుషులు గుర్తిస్తే ఏంటి, గుర్తించకపోతే ఏంటి, వాళ్ళు పొగిడితే ఏంటి, పొగడకపోతే ఏంటి? దేవుని దృష్టిలో మనం పడాలి. దేవుని దృష్టిలో పడాలని అంటే ఈ మనుష్యుల మెప్పును ఎప్పుడు నువ్వు ఆశించకు. మనుష్యుల మెప్పును ఆశించామా ఇక దేవుని మెప్పును మనం పొందుకోలేము. కానీ దేవుని మెప్పును ఆశించని మనుషుల మెప్పును ఆశించే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు అగ్రపీఠాలు కోరుకుంటారు, సంత వీధులలో వందనాలు కోరుకుంటారు, మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేస్తారు. ఎందుకంటే నిలువు టంగీలు ధరించుకుంటారు. ఎందుకు? వీళ్ళకి ఎవరి వలన గుర్తింపు కావాలి, ఎవరి వలన గౌరవం కావాలి వీరికి అంటే మనుష్యుల వలన. ఏమంటే ఎక్కడ వందనాలు పెట్టించుకుంటారట? సంత వీధుల్లో. పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములు ఏర్పరచుకున్నట్టు చూచి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాడు. భోజన పంక్తిని అగ్రపీఠాలు వేసుకొని కూర్చున్నారట కొంతమంది పిలువబడినటువంటి గెస్ట్స్, అతిథులు. ఇప్పుడు అలాంటి వారిని చూసి నాకు ఉపమానం చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? నిన్ను ఎవరైనా ఒకవేళ ఒక పెళ్లి విందుకో లేదా ఒక మీటింగ్కో ఒక ఫంక్షన్కో నిన్ను ఆహ్వానించారనుకోండి, నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపోయి స్టేజ్ మీద కూర్చోవద్దు నాయన, అగ్రపీఠాల మీద మీరు కూర్చోవద్దండి. ఎందుకంటే నిన్ను పిలిచిన వాడు ఒకవేళ నీకంటే ఘనుడు ఎవడైనా వస్తే ఇదిగో అప్పుడు నీ దగ్గరకు వచ్చి ఇదిగో ఇతనికి చోటిమ్మని అంటాడు. అప్పుడు నువ్వు లేచి మరి కిందికి వెళ్ళి కూర్చోవాల్సినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడుతుంది, అంటే అవమానం. కాబట్టి మీరు ఏం చేయాలి? మీరు ఎప్పుడైనా సరే డైరెక్ట్గా స్టేజ్ మీదకి ఎక్కకండి, అగ్రస్థానాలు మీరు కోరుకోకండి. మీరు ఎక్కడ కూర్చోవాలట చదవండి ప్రియులారా. ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా నిన్ను అతన్ని పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పున, అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటున కూర్చుండ సాగదు. అది ఎంత ఇన్సల్ట్ ప్రియులారా. లేవండి, నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చున్నావు, నీకంటే గొప్పవాడు ఎవడో వచ్చాడు. వచ్చినప్పుడు అప్పుడు వచ్చి నిన్ను చూసి మీరు లేచి కాసేపు కింద కూర్చుంటారా, పెద్ద సార్ వచ్చాడు అన్నారు అనుకోండి, అప్పుడు ఎంత అవమానకరంగా ఉంటుంది 10 మందిలో, సిగ్గుపడిపోతాం కదా, చాలా ఇన్సల్ట్ కదా అది. కాబట్టి నాయన, అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి స్నేహితుడా పై చోటుకు పొమ్మని నీతో చెప్పలాగున నువ్వు పోయి కడపటి చోటున కూర్చుండు. అందుకే నేను ఎక్కడ కూర్చోవాలి? లాస్ట్ కూర్చో, కిందే కూర్చో. అలా కింద కూర్చున్నప్పుడు నిన్ను గుర్తించి వాళ్ళే గుర్తించి స్నేహితుడా పైకి రా అన్నాడు అనుకోండి, అది కదా గౌరవప్రదంగా ఉంటుంది, అది కూడా మర్యాదగా ఉంటుంది, అది కదా సమాజంలో మనకు మంచి పేరు తీసుకొస్తుంది. కానీ నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపోయి గొడవపడి గొడవపడి అంటే లోకంలో రాజకీయ నాయకులు పోట్లాడుతూ ఉంటారు, దేనికోసం? ప్రోటోకాల్ పాటించలేదని చెప్పి. ప్రోటోకాల్ పాటించలేదు, నన్ను పైకి పిలవలేదు, నాది ఫోటో వేయలేదు, నాకు సముచిత స్థానం ఇవ్వలేదని చెప్పి గొడవ పడుతూ ఉంటారు. మరి మీరు కూడా ఏంటి గొడవలు పడడం ఏంటి, నన్ను పైకి పిలవలేదు, నన్ను అక్కడ కూర్చోబెట్టాడు, కింద కూర్చోబెట్టాడు, నన్ను ఏం చేయలేదు అని కనుక ఇలా ఫీల్ అయిపోయారనుకోండి, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. అదే అంటాడు కింద, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. కాబట్టి నాయన దేవుని రాజ్యంలో గొప్పవాడు ఎవడనంటే తన్ను తాను తగ్గించుకొని దేవుని మాటల ప్రకారం బ్రతికేవాడే. అక్కడ ఏమంటే సేవకుడు గొప్పవాడు కాదు, కింద కూర్చున్నంత మాత్రాన వాళ్ళు తక్కువ వారు కానే కాదు. ఇంకా అసలు సిసలైన గొప్పవాళ్ళు ఎవరు అని అంటే, కాబట్టి ఈ ఆజ్ఞల్లో మిగులు అల్పమైన ఒక దానినైనను మీరి మనుషులకు అలాగు చెయ్య బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడు అనబడును. అయితే వాటిని గైకొను బోధించువాడెవడు వాడు పరలోక రాజ్యములో గొప్పవాడు అనబడును. పరలోక రాజ్యం అది పరలోక రాజ్యానికి సాదృశ్యంగా ఉన్నదే సంఘం. ఈ సంఘములో బోధించే బోధకుడు గొప్పవాడు అనుకుంటున్నారేమో కదా మీరు. ఆయన బోధకుడు అబ్బా గొప్పవాడు, మేము కింద కూర్చుని వినేవాళ్ళం అబ్బా మేము తక్కువవారు అనుకుంటారా? అలా ఏమనుకోకండి. ఎవడు గొప్పవాడు అని అంటే బోధ చేస్తున్నంత మాత్రాన ఆయన ఏం గొప్పవాడు కాదు. ఎప్పుడు గొప్పవాడు అవుతాడు ఆయన అని అంటే చెప్పిన బోధ పాటించినప్పుడట. అదే అంటాడు కదా 5వ అధ్యాయం, మరలా చదువుదాం. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగులు అల్పమైన ఒకదాన్ని మీరి మనుషులకు అలాగు అంటే తాను పాటించడు కానీ ఇతరులకు చేయమని చెప్తాడు. అలాంటి వాడు గొప్పవాడు కాదట. కానీ తాను చెప్పేదేంటో దాన్ని తాను పాటిస్తూ ఇతరుల చేత పాటింపచేసేవాడు అతడు పరలోక రాజ్యంలో చాలా గొప్పవాడు. కానీ మాదిరిగా, మందకు మాదిరిగా, సంఘానికి మాదిరిగా లేనివాడు ఎంత గొప్పవాడైనా, ఎంత గొప్ప బోధకుడైనా మాటలను మీరి, ఆజ్ఞలను మీరి వాక్యాన్ని ప్రకటించేవాడు మిక్కిలి అల్పుడే, చాలా తక్కువవాడే. కావుననైనా గొప్పవారు ఎవరు దేవుని రాజ్యంలోనంటే తమ్మును తాము తగ్గించుకున్నవారు, అగ్రస్థానాలు కోరుకొనని వారు, దేవుని వాక్యాన్ని పాటించేవారు దేవుని రాజ్యంలో గొప్పవారు అని తెలియజేస్తూ ఈ మాటలు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగకరంగా ఉండాలని, ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేసి దేవుని పనిలో మీ వంతు బాధ్యతను మీరు నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమెన్. అందరికీ వందనాలు.